Hello అండి, thank you for clicking on this video. బేసిక్గా అదే మ్యాక్ఓఎస్ సెకోయాలో ఉన్నాను నేను currently. And latest Mac O S twenty six Tahoe install చేసుకుంటే ఎలా ఉంటుంది అనిపించింది. మెయిన్లీ ఐఓఎస్కి అయితే లిక్విడ్ గ్లాస్ చాలా అప్డేట్స్ వచ్చాయి, ఈవెన్ మ్యాక్ఓఎస్కి కూడా బాగానే ఉన్నాయన్నారని చెప్పి కొంచెం first Geekbench test run చేశాను, బోత్ సిపియు జీపీయూ. దాని తర్వాత ఇది సెకోయాకి ఈ టెస్ట్ రన్ చేస్తుంది. అండ్ స్కోర్స్ ఏమో బోత్ రెండిటికి కంపేర్ చేస్తే టేహోకి లైట్గా హయ్యర్గానే ఉన్నాయి. పోనీ స్కోర్స్ అన్నీ పక్కన పెట్టేస్తే both single core, multi core, C P U, G P U అన్నీ okay, all the both C P U G P U scores are better for Tahoe, which is latest Mac O S twenty six. I'm using currently beta version three. Okay, so బేసిక్గా అదే ఈ కొత్త ఓఎస్ చాలా బాగానే ఉంది. అండ్ నేను ఇప్పటివరకు వాడిన దాన్ని బట్టి కూడా I'm feeling that it is faster. Browsing కానీ ల్యాప్టాప్ యూసేజ్ కానీ ఫాస్ట్గా ఉంది. అండ్ ఈవెన్ the interface కూడా కొంచెం కొత్తగా బాగుంది, it is good. So ఒకవేళ మీకు కనుక ఏమైనా డౌట్ ఉంటే దీనికి అప్లోడ్ అప్డే అదే అప్గ్రేడ్ అవ్వచ్చా లేదా అని కళ్ళు మూసుకొని హ్యాపీగా అప్డేట్ అయిపోండి మ్యాక్ ఓఎస్ టేహోకి. This is a very good O S and I have not had any issues so far. And install చేయడానికి మీరు బేసిక్గా Apple website Apple beta program అని కొట్టండి నెట్లో. సాఫ్ట్వేర్ సెంటర్లో మీరు బీటా అప్డేట్స్ ఎనేబుల్ చేయాలి. ఎనేబుల్ చేస్తే అది ఆటోమేటిక్గా బీటా ప్రొఫైల్ చూసుకొని ఇన్స్టాల్ చేసేస్తుంది. ఇంకా పాత సిస్టమ్స్ కనుక ఉంటే మీరు ప్రొఫైల్ డౌన్లోడ్ చేసుకోవాలి. బీటా ప్రొఫైల్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని రన్ చేస్తే మీకు ఇన్స్టాల్ అవుతుంది. సో యా, అది that is how you can get it. ఇప్పుడు ప్రస్తుతానికైతే బీటా ఫోర్ కూడా వచ్చేసింది, అది నేను ఇంకా అప్డేట్ అవ్వలేదు. బట్ నేను ఇది డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసిన టైంకి అయితే బీటా త్రీ నడిచింది, public beta three. Developer beta అయితే బగ్గీగా ఉండొచ్చు కానీ పబ్లిక్ బీటా బాగానే ఉంది. నా అన్ని యాప్స్ నడుస్తున్నాయి. నేను ఫైనల్ కట్, యాపిల్ మోషను, ఈ ఈ అదే ఈ పేజెస్, నంబర్స్, ఆ యాప్స్ అన్నీ వాడతాను, అన్నీ బాగానే నడుస్తున్నాయి. So no problem at all. So yeah, that's it. Thank you so much అండి for watching and have a nice day ahead. Thank you. Peace.